ఇదే నా సామ్రాజ్యం. ఆ నాగలి, ఈ పార, ఇవే మా నాన్న నాకిచ్చిన ఆస్తులు. మా నాన్న నన్ను వదిలి వెళ్ళిపోయిన లోటు నాకు మా నాన్నిచ్చిన వ్యవసాయం తీర్చేసింది. మా నాన్న నా వెన్నెముకలా ఎప్పటికీ నా వెన్నంటే ఉన్నాడనిపిస్తుంది. వీళ్ళు నా వారసులు, లవకుశలు. నాకు తోడు నీడగా ఉంటూ దుక్కుదున్ని పంట పండిస్తారు. ఇలా ఆనందంగా వెళ్ళిపోతున్న నా జీవితంలో ఏమే రావాలి త్వరగా
వస్తున్నా. ఆ.
వస్తా.
ఇవాళైనా తొందరగా రావయ్యా, చీకటి పడకుండా.
రే సూర్యుడు, రారా బయటికి. సిగ్గు నిగ్గు లేని బతుక నీది.
అయ్యా, అలా అరవద్దయ్యా.
అప్పనంగా డబ్బులు తీసుకుని ఊరు వదిలి పారిపోదామనుకుంటున్నావా? మాట్లాడవే.
అయ్యయ్యో
ఇవాళ నా డబ్బులు ఇవ్వకపోతే నిన్ను వదిలేదు లేదు.
బాబాయ్,
అప్పు తీసుకున్నాడంతా మీకు భయపడుతుంటే మీరు ఆ ముసలాడి దగ్గర అప్పు చేసినట్టు భయపడతారేంటండి?
ఎందుకేస్ ముసలోడితో?
ఉమ్.
రైతు రెస్పెక్ట్ అని క్లాస్ బీగుతాడు.
ఉమ్.
పానీయాడిని పొలమా?
ప్రాబ్లమా?
అబ్బేబే, మీరెళ్ళండి. నువ్వు పద.
బతకటం కష్టంగా ఉంది బాబాయ్.
జీవితంలో కష్టాన్ని మాత్రమే చూస్తే బతకడం కష్టంగానే అనిపిస్తుందిరా.
బతకడం కష్టం కాదు బాబాయ్, వ్యవసాయం చేస్తూ బతకడమే కష్టంగా ఉంది.
వ్యవసాయాన్ని ఎప్పుడు అలా చూడకు.
హలో అమ్మా.
అడిగాన్రా నాన్నా, మీ నాన్న సంగతి నీకు తెలిసిందేగా.
నాన్న నాకు వ్యవసాయం ఇస్తే నా కొడుకులు నా పొలం కావాలనుకుంటున్నారు.
పొలం.
పొలం విషయం ఎత్తితే ఇంతెత్తున ఎగురుతున్నారు.
ఆహా.
రేయ్, తరాలు మారుతున్న కొద్దీ వ్యవసాయం ఎటకారం అయిపోయిందిరా.
పిల్లలు పొలం అమ్మేసి ఇచ్చేయమంటున్నారు కదా, అదేదో అమ్మేసి ఇచ్చేయొచ్చు కదా. ఆ పొలం మీద ఎంత పోసినా రూపాయి వచ్చేదా సచ్చేదా?
మంచం మీద ఉన్న మా అమ్మకు పెట్టాననుకుంటాను. అమ్మ నమ్మేమంటావా? హలో.
హలో, నేను రా ఆంజనేయుల్ని. ఎలా ఉన్నావు?
ఆ, ఉన్నాను.
నిన్ను చూడాలనుందిరా.
రా మరొచ్చి చూసేళ్ళు.
<laughs> నీ మెడికల్ రిపోర్ట్స్ వచ్చాయి, ఒకసారి రా.
ఇదిగో మందుబిళ్ళ ఇక్కడ పెట్టాను.
ఇప్పట్లో కుదరదులేరా,
లేదు, వస్తున్నావు, నా మీద ఒట్టే.
పొలం పనులు. వీడొకడు.
ఇదిగో ఆంజనేయులన్నయ్య గారు ఫోన్ చేశారు, బయలుదేరేరా అని. అన్నయ్య గారింటికి అందరం కలిసి వెళ్దాం.
వెళ్ళిరండి, జాగ్రత్త
వెళ్లాల్సిందే మీరు కదా.
కదా. వెళ్ళొస్తాను ఒక్కణ్ణే,
కనీసం పెద్దాన్ని దించి రమ్మంటాను.
అక్కర్లేదు.
రారా. నువ్వే కాబట్టి నీకే చెప్తున్నా, డయాలసిస్కి ట్రీట్మెంట్ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. కిడ్నీస్ కూడా మార్చాల్సి రావచ్చు. బాగానే ఖర్చు అవుతుంది, కొంత నేను చూస్తాను. పైగా ఇలాంటి సమయంలో ఊళ్ళో ఒక్కడవే ఉండటం కరెక్ట్ కాదేమోరా.
పొలమా ప్రాణమా అంటున్నావా? జొన్నన్నం తిని ఒంటి చేత్తో నాగలెత్తిన శరీరం రా ఇది.
<laughs>
నువ్వేం భయపడకు.
వయసుతో పాటు కాస్త మెత్తబడాలరా, ఆలోచించు.
వయసు నా శరీరానికి, నాకు కాదు.
మాటలకేం తక్కువ లేదు. అయినా నీతో కాదురా, పెద్దడితో మాట్లాడతాలే.
ఏ ఆపరేషన్ నా బదులు వాడు చేయించుకోవచ్చా? కుదరదు కదా. ఈ విషయం వాడితో చెప్పావంటే మన స్నేహం మర్డర్ అయిపోతుంది. ఇంకేంట్రా సంగతులు? చెల్లెమ్మ పిల్లలు ఎలా ఉన్నారు?
వాళ్ళు బాగానే ఉన్నారా. అవును, పెద్దోణ్ణి కలిసావా?
లేదు, కలవను.
వాడు నీతో మాట్లాడాలంటున్నాడురా.
తెలుసు, పొలం గురించే కదా.
అవును. ఒక మాట చెప్పనా? నీకు నచ్చింది నువ్విస్తే వాళ్ళకు కావలసినట్టు వాళ్ళు మార్చుకుంటారు. వాళ్ళకి నచ్చింది ఇస్తే నీ జ్ఞాపకంగా గుండెల్లో దాచుకుంటారు.